హాయ్ హలో అండి, welcome to my channel. Please నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు నేను మీకోసం అయితే ఒక స్పెషల్ కూర వండుతున్నాను అనమాట. ఏంటా అనుకుంటున్నారా? ఏమి లేదండి, చేపల పులుసు. ముందుగా దానికోసం నేనైతే పొయ్యి మీద కళాయి పెట్టుకున్నాను. కడాయి పెట్టుకొని దాంట్లో ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వేసుకున్న తర్వాత కొంచెం ఆ ఆయిల్ని హీట్ అయిన తర్వాత జీలకర్ర వేసుకుంటున్నాను అనమాట. జీలకర్ర వేసుకొని కొద్దిసేపు జస్ట్ అలా మగ్గనిచ్చిన తర్వాత ఉల్లిపాయలు చిన్న సైజువి 3 తీసుకున్నానండి. 3 తీసుకొని కట్ చేశాను. తర్వాత దాంట్లోకి పసుపు కూడా యాడ్ చేశాను అనమాట. ఆ రెండు యాడ్ చేసిన తర్వాత కొంచెం సేపు మగ్గనిచ్చాను. ప్లీజ్ అండి, నా ఛానల్ అయితే మీరైతే చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేయట్లేదండి. ప్లీజ్ అండి, నా కోసం సబ్స్క్రైబ్ చేయండి. ఈ ఛానల్ పెట్టి నేను 2 ఇయర్స్ కంప్లీట్ అయ్యి థర్డ్ ఇయర్ నడుస్తుందనమాట. ప్లీజ్ అండి, నన్ను ఎంకరేజ్ చేయండి. అండ్ నెక్స్ట్ నేనేం చేశానంటే ఉల్లిపాయని కాల్చానండి. ఉల్లిపాయని కాల్చి పేస్ట్ చేశాను అనమాట. ఆ పేస్ట్ని కూడా గ్రేవీ కోసం నేను ఇందులో వేసి కొంచెం లైట్గా ఆ స్మెల్ అనేది పోయేటట్టుగా వేయించుతున్నాను అనమాట. తర్వాత ఇంకా నెక్స్ట్ ఏం చేశానమాట, అల్లం వెల్లుల్లి పేస్ట్ కచ్చపచ్చగా నూరు పెట్టుకున్నాను అనమాట. ఆ కచ్చపచ్చగా నూరు పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా ఇందులో వేస్తున్నాను. వేసేసిన తర్వాత కొంచెం పచ్చివాసన పోయే వరకు ఇది కూడా మగ్గనిచ్చేసానండి. కాసేపు మగ్గనివ్వండి. నా స్టైల్ అయితే ఇలా చేస్తున్నానండి, మరి మీరు ఎలా చేస్తారో నాకైతే తెలీదు, కానీ కర్రీ మాత్రం చాలా బాగా వచ్చింది. మీరు ఎప్పుడైనా ట్రై చేయండి. అలా కాసేపు మగ్గిన తర్వాత ఇంకా నేను ఈలోపు ఏం చేశాను అంటే చింతపండు పులుసు, చింతపండు నానబెట్టుకొని పులుసు తీసి పెట్టుకున్నానండి. ముక్కలు మునిగే అంత కొంచెం లైట్గా, మరీ హెవీ పులుపు తీసుకోలేదు. సో లైట్గా కొంచెం పిండి పెట్టుకొని వాటర్ యాడ్ చేసుకొని దాంట్లోకి ఈ చింతపండు పులుసుని ఇప్పుడు ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉల్లిపాయల పేస్ట్ దాంట్లో వేసేస్తున్నాను అనమాట. ముక్కలు మునిగేంత తీసుకున్నాను నేను. మీరు కూడా మీ దగ్గర ఉన్న చేపల తగ్గ క్వాంటిటీ ప్రకారం మీరు తీసుకోండి. తర్వాత నెక్స్ట్ నా టేస్ట్కి తగ్గట్టుగా నేను కారము, ఉప్పు యాడ్ చేసుకున్నాను. మీరు ఎంతైతే కారం తింటారో అంత కారము మీ టేస్ట్కి తగ్గట్టు ఉప్పు వేసేసుకోండి. నెక్స్ట్ అలా చింతపండు పులుసులో, అంటే ఇప్పుడు మనం చింతపండు పులుసు యాడ్ చేసాం కదా, దాంట్లో ఇంకా ఉప్పు కారం వేసేసి బాగా మరగపెట్టానండి. ఆ షార్ట్స్ అయితే చూస్తున్నారు, లైక్ చేస్తున్నారు, కానీ లాంగ్ వీడియోస్కి అయితే నేను అనుకున్నంత పబ్లిక్లోకి అయితే వెళ్ళట్లేదండి. మినిమం ఒక్కొక్క లాంగ్ వీడియో వచ్చేసి 233, 250 అట్లా మాత్రమే చూస్తున్నారు. ప్లీజ్ అండి, లాంగ్ వీడియోస్ కూడా మీరు సపోర్ట్ చేయండి. మీరు ఇలా సపోర్ట్ చేస్తే నేను ఇంకా మంచి మంచి లాంగ్ వీడియోస్ పెట్టడానికి ట్రై చేస్తానండి. ప్లీజ్ అండి, ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఈ చూడండి, ఇక్కడ చింతపండు పులుసు అంతా కూడా మగ్గిపోయింది, బాగా మసిలిందనమాట. నెక్స్ట్ ఏం చేస్తున్నా అంటే ఇదిగోండి చేపలు, ఆ చేపలను తీసుకొని ఆ చింతపండు పులుసులో యాడ్ చేస్తున్నాం అనమాట.
ఇలా చేపలన్నింటినీ కూడా ఇప్పుడు ఆ చింతపండు పులుసులో యాడ్ చేశానండి.
చారులో యాడ్ చేశాను. నెక్స్ట్ ఈ చేపలన్నీ కూడా మనకి 10 to 15 మినిట్స్లో ఉడికిపోతాయి కదండి. సో అలా ఉడికిన తర్వాత కాసేపు 10 to 15 minutes ఉడకనివ్వాలి. ఉడికేసిన తర్వాత ఫినిషింగ్ టచ్ వచ్చేసి ఉల్లిపాయని ఇందాక మనం కాల్చి పెట్టుకున్నాం కదండి, మిక్సీకి వేసారు కదా, దాన్ని లాస్ట్లో యాడ్ చేసేయాలండి. ప్లీజ్ అండి, నేను నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయమని మరీ మరీ కోరుతున్నానంటే ఇప్పుడు 2 ఇయర్స్ నుంచి నేను ఎంతో స్ట్రగుల్ అయి ఉన్నాను అనమాట. దాని మీద ఎన్నో హోప్స్తో ఈ ఛానల్ని రన్ చేస్తున్నాను. నా ఓపికకు తగ్గ, నా పేషెన్సీకి తగ్గ ఫలితం ఉంటుంది అని నమ్మి ఈ ఛానల్ని ఇంకా నేను రన్ చేస్తున్నాను. ఇది కనుక సక్సీడ్ అయితే మాత్రం నెక్స్ట్ నేను తెలుగు ఎడ్యుకేషనల్ ఛానల్ అని ఒకటి ఓపెన్ చేయాలనుకుంటున్నాను. ఎందుకంటే నేను యాజ్ ఎ టీచర్గా వర్క్ చేస్తున్నాను కాబట్టి, అందులోనే ఇప్పుడు ప్రజెంట్ జనరేషన్కి తెలుగు అంటే టఫ్ సబ్జెక్ట్ కాబట్టి నేను తెలుగు మీద 6th to 10th క్లాసుల వాళ్ళకి స్పెషల్గా క్లాసెస్ చెప్దాము అని అనుకుంటున్నాను. ప్లీజ్ అండి, నన్ను ఎంకరేజ్ చేయండి. అది కేవలం ఈ ఛానల్ మీదనే డిపెండ్ అయ్యిందండి. ఈ ఛానల్ సక్సెస్ అయితే ఆటోమేటిక్గా నేను దాన్ని కూడా స్టార్ట్ చేద్దాము అనుకుంటున్నాను. ప్లీజ్ అండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సో నెక్స్ట్ ఇక్కడ ఉల్లిపాయ పేస్ట్ వేసేసిన తర్వాత ఫైనల్గా జీలకర్ర, మెంతి పొడి ఈ రెండింటిని యాడ్ చేశాను. టేస్ట్ బాగుంటుంది. ఇక ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ స్టైల్లో మీరు ఎలా చేస్తారో కామెంట్ చేయండి. దీంట్లో ఏమైనా మిస్టేక్స్ ఉంటే కనుక. Thank you.